Hi, welcome back to my channel Divya's cooking and వ్లాగ్స్లో. ఎప్పుడూ ఒకే ఆవకాయ పచ్చడితో అన్నం తినే కన్నా ఇలాగా నేను చెప్పిన విధంగా కనుక ఎగ్ ఆవకాయ ఫ్రైడ్ రైస్ చేయండి, డెఫినెట్గా చాలా ఇష్టంగా తింటారు. మామూలుగా ముందుగా మనం లెఫ్ట్ ఓవర్ రైస్ అయినా లేదా ఇలాగా కుక్ చేసి పెట్టుకున్న రైస్ అయినా కూడా ఇలాగా ఉంటుంది కదా, దీంట్లోనే వీలైనంత మీకు టేస్ట్కి స్పైస్కి తగ్గంత వరకు ఆవకాయ యాడ్ చేసుకొని చక్కగా రైస్ అంతా కూడా మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. ఇలా కనుక చేసుకుంటే డెఫినెట్గా కూరతో పని లేకుండా రైస్ని ఇలాగా చాలా ఇష్టంగా తింటారనమాట. దీంట్లో ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేయండి. ఇందులోనే ఇంకొక టేబుల్ స్పూన్ వరకు మన ఆవకాయలో ఉండే ఆయిల్ని కూడా యాడ్ చేయండి. నిజంగా ఇలా యాడ్ చేసి ఎగ్స్ ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. దీంట్లోనే ఇప్పుడు 2 ఎగ్స్ని కూడా వేసుకున్నాను. నేను ఒక కప్ రైస్కి 2 ఎగ్స్ తీసుకున్నాను అనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎగ్ అనేది చక్కగా మనం నూడిల్స్కి ఎలా అయితే చేసుకుంటామో లేదా ఎగ్ ఫ్రైడ్ రైస్కి ఎలా అయితే చేసుకుంటామో ఈ విధంగా చేసుకున్న తర్వాత దీంట్లో ఒక్క పావు టీ స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఆవకాయ ఎగ్ ఫ్రైడ్ రైస్కి మెయిన్ సీక్రెట్ ఏంటంటే ఆవకాయలో ఉన్న ఆయిల్ వేసుకొని ఇలా ఎగ్ ఫ్రై చేసుకొని ఆవకాయ రైస్ని వేసుకొని చూడండి, డెఫినెట్గా టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది, అలాగే చాలా బాగుంటుంది. ముందుగా కలిపి పెట్టుకున్న ఆవకాయ రైస్ని కూడా యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు ఈ ఎగ్తో మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే వేడి వేడిగా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంట్లో ఒంటరిగా ఉన్నా లేకపోతే బ్యాచిలర్స్ అయినా ఏం చేసుకోవాలో అర్థం కానప్పుడు ఇలాగ చాలా సింపుల్గా క్విక్గా ఈజీగా అయిపోతుంది అనమాట. చూసారు కదా ఆవకాయ ఎగ్ ఫ్రైడ్ రైస్ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for.